జనం వచ్చిందంటగా అండి ఈ సంవత్సరం రాఖీ పండుగ. మరి ఒక్కరు ఒకలా పాటిస్తారు. నేనైతే అవన్నీ ఏం నమ్మను, కానీ ట్వెల్వ్ తర్వాత కట్టిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఓకే అన్న. ఏ జుట్టు వేసుకోవాలి, ఏ భయపడకని చూసి. ఇంకా ఇప్పుడు వెళ్ళాలండి మా అక్క వాళ్ళ ఇంటికి, మా చెల్లె వాళ్ళ ఇంటికి, మళ్ళీ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి, మా డాడీ వాళ్ళ తమ్ముడు కొడుకులకి, మళ్ళీ మా మమ్మీ వాళ్ళ చెల్లె కొడుకులకి కడతామండి. ఇప్పుడు అందరికి దగ్గరికి వెళ్ళాలి. ఇంకా మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో చెప్పాలండి. మాకైతే ఓన్ బ్రదర్స్ లేరండి. ఎప్పుడు ప్రతిసారి బాధపడుతుండే, నాకన్నా కొడుకు పుట్టాలి, నా బిడ్డ కన్నా ఉండాలో తమ్ముడు అని చెప్పి నేను చాలా దేవుడికి ప్రార్థిస్తుండే. కానీ నా కోరిక నెరవేర్చిరు. ఇప్పుడు ఎవరి ఇంటికి పోయినా పోకపోయినా మా ఇంట్లోనే సెలబ్రేషన్ అవుతుందండి. ఇంకా ముందు ముందు ఇంకెవరు ఎట్లుంటారో తెలియదు కదా, రాను రాను అందరైతే ఇప్పుడు ప్రస్తుతానికి కడుతున్నారు వచ్చి, ఎప్పటికల్లా కట్టాలని నేను కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు తెలియదు, పెద్దగా అవుతారు, ఎవరి లైఫ్లో బిజీ అయిపోతారు పిల్లలు. ఎప్పటికైతే వస్తారు కడతారు అని నేను ఎప్పుడు అనుకుంటా. రాఖీల పండుగ అయితే నాకు చాలా స్పెషల్. కానీ ప్రతిసారి మేము నేను చాలా బాధపడుతుండే కొన్ని విషయాలల్లో మేము అక్క చెల్లెళ్ళము. కానీ ఇప్పుడు ఏది లేదండి. మా అక్క చెల్లెళ్ళకి నలుగురు కొడుకులు అండి. మా మూడో చెల్లెకి ఇద్దరు కొడుకులు, పెద్ద అక్కకి ఇద్దరు కొడుకులు, ఇంకా మా పాపకు కూడా సొంత తమ్ముడు, ఒక పాప బాబు. నాకు ఫుల్ హ్యాపీ. నేను ప్రతి సంవత్సరం ఇంకా ఎవరికి కట్టినా కట్టకున్నా మా పాప అయితే ఇంకా వాళ్ళ తమ్మునికి లైఫ్ లాంగ్ కడుతుంది. ఫుల్ సంతోషం అండి. మా వారైతే నలుగురు అన్నదమ్ముళ్ళు, ఒక ఆడపిల్ల. వాళ్ళ ఇంటికి వెళ్తాం ఈవినింగ్. అక్కడ మా ఆడపిల్ల కడుతుందండి. ఒక్కతే అక్క, చెల్లైనా అక్కైనా ఆమెనే వీళ్ళకి. ఇంకా మేము అందరింటికి వెళ్ళి ఈవినింగ్ రమ్మన్నారు. ఇంకా మార్నింగే కట్టించుకుంటుండే కానీ ఈవినింగ్ రమ్మని చెప్పి కొంచెం బాగాలేదు కదా, అట్లా ఈవినింగ్ వెళ్తాము. ఇవాళ వ్లాగ్ అండి కంటిన్యూ చేస్తా చూడండి. ఎవరెవరింటికి పోతాం, ఎవరికి కడతామో చూడండి. ఇంకా మా పెద్ద బావ వాళ్ళండి, మా వారి వాళ్ళ పెద్ద అన్నయ్యకు కూడా ఒక అబ్బాయి, మాకు అబ్బాయి. ఇంకా మిగతా అందరికీ కూతుర్లే అండి. కూతుర్ల రాజ్యం మొత్తం, ఆడపిల్లల రాజ్యం మా ఇంట్లో. నాకు బాబు, మా పెద్ద యారాలకి బాబు, ఇద్దరు మా ఇంట్లో. మా అమ్మ వాళ్ళ సైడ్ ఏమో ఇంకా బాగానే ఉన్నారులే, మేము కట్టేటోళ్ళు, మా చె మా బిడ్డ కట్టేటోళ్ళు. మీకు చూపిస్తా ఎవరెవరింటికి పోయిరో కట్టిరో చూపిస్తా, సరేనా? సరే అండి, నేను మళ్ళీ మా అక్క వాళ్ళు ఇప్పుడు వస్తారంట, వచ్చినాక మా వారు వీడియో తీస్తారు, ఓకేనా?